శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం కొండబిట్రగుంట గ్రామం నందు వెలసియున్న కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం బిలకూట క్షేత్రం నందు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి పంచాహ్నిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలు మార్చి 9వ తేదీ నుండి 15వ తేదీ వరకు శాస్త్రోక్తంగా వేద పండితులచే వేద మంత్రాల నడుమ అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి అరవ రాధాకృష్ణ తెలిపారు. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నలుమూలల నుండి వేలాదిగా భక్తులు పాల్గొంటున్న సందర్భంగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్ని శాఖల అధికారులతో సమన్వయం చేస్తూ వేలాది సంఖ్యలో పాల్గొంటున్న భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలుగకుండా అన్ని వసతులు ఏర్పాటు చేస్తూ పోలీస్ ఉన్నతాధికారుల ఆదేశాల మేర కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపడుతున్నట్లు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. వేలాదిగా పాల్గొంటున్న భక్తులకు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని స్వామివారిని అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి పంచాహ్నిక బ్రహ్మోత్సవాలు ముగింపు సందర్భంగా 15వ తేదీ శనివారం శ్రీ పుష్పయాగం, రాత్రి స్వామివారి అమ్మవార్లకు ఏకాంత సేవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి అరవ రాధాకృష్ణ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర నలుమూలల నుండి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలలో వేలాదిగా భక్తులు పాల్గొని స్వామివారిని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
లేదు బా, ప్రామిస్గా ప్రామిస్గా.
శ్రీవేంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. కటిసుఘటితహస్తం కాలమేఘాభిరామం కమలమదహరాక్షం పద్మజామీక్షమానం ప్రణతమునిజ. ఇట్లా పిలిస్తే స్వామి రాడు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. వాద్యం.
భవతు అవతు మాం అవతు భక్తాయాన్ వస్య సూసాని స్వాహా.
తంత్ర భగ ప్రవిభ స్వాహా.
భగ ప్రవేశ స్వాహా.
తస్మిన్ సహస్రశాఖే
భగాహన్వయే మృజే స్వాహా.
యథా తాసావహస్మైతాం చతుర్థి
మహాజమస్యః ప్రవేదయతే.
మహమితి
తద్బ్రహ్మ.
శాంతిః. అథ పురుషో హ why నారాయణో కామయత ప్రజాయణः అధశ్చ నారాయణः అంతర్బహిశ్చ నారాయణం
బలమద్యేతే.
నవబ్రవ సర్వమాయురేతి.
ప్రాజాపత్యం రాజస్పోషంగోపత్యం.
తతోమృతత్వమశ్నుతే తతో. కవీనాం కవిం కవిం కవీనాముపమశ్రముపమశ్రవస్తమం కవీనాం కవిం కవిం కవీనాముపమశ్రవస్తమం కవీనాముపమశ్రవస్తమం. ఆపదే పద ఆనో న ఆనో పద ఆపదే పద ఆనః ఆనో న ఆన శృణ్వన్ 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 రుద్రమన్యవే రుద్రమన్యవే మన్యవే రుద్ర రుద్రమన్యవ ఉత ఉత నో మన్యవే రుద్రమన్యవే మన్యవ ఇతి ఉతో మన్యవే మన్యవ ఉతో తే ఉతో తే మన్యవే మన్యవ ఉతో తే.
మేఘः శివాతయాగుం శివగుం శివగుం రుద్ర రుద్ర తే తే రుద్ర శివ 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 రుద్ర తే శివ రుద్ర రుద్ర శివ రుద్ర శివ రుద్ర రుద్ర శివ తనోస్తనో శివ రుద్ర రుద్ర శివ తనోః. తామిషం గిరిశం గిరిశం తామిత ఏషాగుం హేడ హేడశ ఏషాం మేషాం మేషాగుం హేడ ఈమహే ఈమహే హేడ ఏషాగుం హీమహే హేడ ఈమహే ఈమహ ఇతి ఏ ఈమహ ఇతి ఈహ మహే ఈమహ ఇతి మహే असौ व्यस्ताम्रो विलो वा विलो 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 नीलग्रीवो वा विलः विलोहितः नीलग्रीवो विलोहितो वा विलोहितो वो विलोहितो नीलग्रीवो नीलग्रीवो विलोहितः नीलग्रीव इति नीलग्रीवः विलोहित इति विलोहित विलोहितः यातनु मा भगवो भगवस्ता परा शिवो शिवतम शिवो मुखशल्यानां
शान्तेः।
अथ पुरुषो ह वै नारायणो कामयत प्रजा।
Fast.
अधश्च नारायणः अन्तर्बहिश्च नारायणः।
శ్రీపుష్పయాగ మహోత్సవానంతరే భారత ప్రియః భారతమవధారయ.
జన్మాద్యస్య యతోన్వయాదితరతశ్చార్తేషు విఘ్నస్వరాట్ తేనే బ్రహ్మహృదాయనాదికవయే మహ్యంతి యత్సూరయः తేజో వారివృతాం యథా వినిమయో యత్ర త్రిసర్గో మృషా ధామ్నా స్వేద సదా నిరస్తు కుహలం సత్యం పరం ధీమహి. హరిః ఓం స్వస్తి.
శ్రీ వైఖానస కల్పసూత్ర ప్రియః కల్పసూత్రమవధారయ.
అభిషేకాది సంస్కారాన్ వ్యాఖ్యాస్యామः. ఋతుసంగమన గర్భాధాన పుంసవన సీమంత విష్ణుబలియాత కర్మోత్తారణామకరణాన్న ప్రాసన ప్రవాసావరమిండవర్తన
లోపనయన పారాయణ వ్రతబంధ విసర్గోపాకర్మ సమావృత పాణిగ్రహణాన్ని
సంస్కారాశారీరాः. హరి ఓం స్వస్తి.
స్వామినః శ్రీపుష్పయాగ మహోత్సవానంతరే ఉపనిషత్ప్రియः ఉపనిషద్వాక్యమవధారయ.
ఓమిత్యగ్రే వ్యాహరేత్ నమైతి పశ్చాత్ నారాయణాయేత్యుపరిష్టాత్ ఓమిత్యేకాక్షరో నమైతి ద్వే అక్షరే నారాయణాయేతి పంచాక్షర. వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి అఖిల భువన జన్మస్తేమ భంగాదినీలే వినుత విమల భూత వ్రాతరక్షైకదీప.
శృతిశిరసి విదీప్తే బ్రహ్మణి శ్రీనివాసే భవతు మమ మనస్మిన్ శేముషే భక్తిరూపః. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దన రక్ష రక్ష శ్రీనివాస రక్ష రక్ష శ్రీ ప్రసన్న వెంకటేశ్వర. హరి ఓం స్వస్తి. ఏమన్నా పాట పాడేవాళ్ళు మళ్ళీ ఒకసారి ఒక్క పాట. వెంకటేశాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం శేషాద్రణయాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం షద్రగోచరాయ శ్రీ వెంకటేశాయ నమః. సదంజనగిరీశాయ శ్రీ వెంకటేశాయ నమః. వృషాద్రిపతయే శ్రీ వెంకటేశాయ నమః. మేరోపుత్రగిరీశాయ శ్రీ వెంకటేశాయ నమః. సరస్సామగిరీశాయ శ్రీ వెంకటేశాయ నమః. కుమారకల్పసేవ్యాయ శ్రీ వెంకటేశాయ నమః. వజ్రదృగ్విషయాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం వైకుంఠాచలవాసినే శ్రీ వెంకటేశాయ నమః. ముకుందాయ శ్రీ వెంకటేశాయ నమః. కృష్ణాఖ్య విప్రవేదాంతదేశికత్వప్రదాయ శ్రీ వెంకటేశాయ నమః. వరాహాచలనాథాయ శ్రీ వెంకటేశాయ నమః. బలభద్రాయ శ్రీ వెంకటేశాయ నమః. త్రివిక్రమాయ శ్రీ వెంకటేశాయ నమః. మహతే శ్రీ వెంకటేశాయ నమః. నారాయణకేశాయ శ్రీ వెంకటేశాయ నమః. నారాయణాయ నమః. నారాయణ నమః. శౌరయే నమః. చక్రపాణే నమః. జనార్దనాయ నమః. ఓం వాసుదేవాయ నమః. జగద్యోనే నమః. ఓం వామన శ్రీమాతే నమః. ఓం త్రైలోక్యభూషణాయ నమః. ఓం యజ్ఞమూర్తయే నమః. ఓం శ్రీవత్సాంకాయ నమః. ఓం అమేయాత్మనే నమః. ఓం వరదాయ నమః. ఓం వాసమానుజాయ నమః. ఓం భక్తిప్రియాయ నమః. ఓం జగత్పూజ్యాయ నమః. ఓం పరమాత్మనే నమః. అందరూ కూడా ఆ యొక్క తాళానికి తగ్గట్టుగా మీరందరూ కూడా పలుకుతూ స్వామివారి కరతాళ ధ్వనులతో ఉత్సాహంతో మీరు రెట్టింపు ఉత్సాహంతో. గోవిందా
గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా.
పూర్ణం దదాతి మధవ్యోసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదేవ యజమానాయుస్తేజో దధాతి సాంగ్రహణ్యేష్ట్యాయ యజతే ఇమాం జనతాం సంగృహ్ణానీతి నైమిషారణ్యభూమిః దేవో येషాం దేవకే పుణ్యరాశిః తేషాం పాదధ్వంతరత్నం ప్రపద్యే భవ్యాయ మౌనివర్యాయ పరిబోధాయ వాగ్మినే యోగప్రభాసమేతాయ శ్రీ.
బిలకూట క్షేత్రం నందు వేంచేసి ఉన్నటువంటి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో పంచాహ్నిక దీక్షతో 9వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు పంచాహ్నిక దీక్షలతో శ్రీ వైఖానస భగవత్శాస్త్రోక్త రీతిగా పంచాహ్నిక దీక్షాకృతయుత వార్షిక బ్రహ్మోత్సవంలో భాగంగా 9వ తారీఖు అంకురార్పణ కార్యక్రమంతో ఆరంభమయ్యి నిన్నటి రోజున అశ్వవాహన సేవ, అదేవిధంగా ధ్వజ అవరోహణతో ఈ పూజ కార్యక్రమాలన్నీ కూడా పరిసమాప్తమైనాయి. నేడు విశేషంగా స్వామివారి యొక్క దివ్యమైనటువంటి సన్నిధానంలో పుష్పయాగ మండపమున స్వామివారు అమ్మవారు ఇద్దరినీ కూడా మండపం నందు అధిరోహించి దేవదేవేలతో స్వామివారికి విశేషంగా మనకి భగవంతుని ప్రసాదించినటువంటి వివిధ రకాల పుష్పాలతో భగవంతునికి యథాశక్తిగా స్వీకరించి ఆ దేవదేవుడైనటువంటి శ్రీయపతి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారికి విశేషంగా పుష్పయాగ కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. స్వామివారు ఎంతో అద్భుతమైనటువంటి రూపంతో మనందరినీ కూడా అనుగ్రహిస్తున్నటువంటి స్వామివారికి.
తీసుకొని స్వామివారికి ఏదో ఒకటి మనకు తోసిన ఒక ఇది పుష్పాలు కానీ లేకపోతే స్వామివారికి సిల్వర్ కోటెడ్ శటగోపురం బహుకరించడం జరిగినది. సో ఇలాగే స్వామివారికి మేము ఫ్యూచర్లో కూడా ఇంకా కొన్ని చేయాలనుకుంటున్నాము. అంటే ఏ సంవత్సరం ఏది ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో, సో అదేవిధంగా ఆలోచనతోటి ముందుకు సాగుతున్నాం.
ఈ దేవస్థానంలో మీకు జరిగిన మేలేంటి సార్?
అంటే స్వామివారికి మేము పుష్పయాగము జరుగుతున్నప్పటి నుంచి అండి. సో ఏదన్నా ఒకటి అనుకుంటే అది మాకు తప్పకుండా జరుగుతున్నది. ఆయన వెనకాల ఉంటే ఆ యొక్క ధైర్యము, దానికి స్వామివారు మా వెనకాల ఉన్నాడు. సో మాకు అదొక స్ఫూర్తి, ఏదన్నా అనుకుంటే ఆ కోరికలు నెరవేరడం. సో ఇవన్నీ కూడా స్ఫూర్తిదాయకంగా స్వామి మమ్మల్ని ముందరకు తీసుకెళ్ళి ఇలాంటివి ఇంకా ఫ్యూచర్లో ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము.
మీ స్వగ్రామం, మీరు ఏం చేస్తుంటారు?
మా స్వగ్రామము కమ్మవారిపాలెం అండి, బ్రాహ్మణకా కమ్మవారిపాలెం. సో ఇక్కడ మా మామయ్య వాళ్ళకి గత కొన్ని సంవత్సరాలుగా కళ్యాణం ఉభయం ఉన్నది. సో మేము 7-8 సంవత్సరాల నుంచి పుష్పయాగం స్వామివారికి జరుగుతున్నది. మేము నలుగురు ఉభయకర్తలము, కావలిలో ఇద్దరు, సో కమ్మవారిపాలెంలో అప్పలనాయుడు, కరియాల రమేష్, మేమిద్దరము చేస్తున్నాము. మాతో పాటు యాదగిరి గుప్తా, వేణుగోపాలాచారి కావలి నుంచి వాళ్ళు, మొత్తం నలుగురు ఉభయకర్తలు ఉండి పుష్పయాగానికి. సో గత 7-8 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం విజయవంతంగా జరుగుతున్నది. సో ఇక్కడ కార్యక్రమం ఏంటంటే ఫస్ట్ మనకి కళ్యాణం అయిపోయిన తర్వాత గుడి దగ్గర ఏ కార్యక్రమం కానీ కింద షాప్స్ కానీ అంతా క్లోజ్ అయిపోయేది. అలాంటిది ఇప్పుడు ఈ పుష్పయాగం మొదలుపెట్టినప్పటి నుంచి మాకు ఇంకొక రోజు ఎక్స్ట్రా వచ్చింది. ఇప్పుడు కింద చూస్తే మీరు జనాలు రావడం కానీ.